Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఇరవై ఒక ఇరవయవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు దేవుడు చక్కని వాగ్దానాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎలాగ జీవించాలి అని అంటే యథార్థవంతులుగా జీవించాలని. ఎవరైతే యథార్థవంతులుగా జీవిస్తూ ఉంటారో వాని తదనంతరము వారి పిల్లలు ధన్యులవుతారని దేవుని లేఖనం సెలవిస్తూ ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా ఆశపడుతూ ఉంటారు, ఏమంటే మా బిడ్డలు మంచి స్థితిలో ఉండాలి, మా బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రి కూడా ఆశపడుతూ ఉంటారు. వారు కష్టపడేదే బిడ్డల భవిష్యత్తు కోసం, వారి క్షేమం కోసం, వారి ఉన్నత స్థితి కొరకు. అయితే కేవలం కష్టపడుతూ అక్కడితో ఆగిపోయే వారుగా ఉండకుండా మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ యథార్థవంతులంగా జీవిస్తున్నామా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలండి. ప్రతి ఒక్కరికి కూడా కేవలం ఆ బిడ్డలు కలిగినటువంటి వారే కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా యథార్థవంతులుగా జీవిస్తే దాని ప్రతిఫలాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే జకరియా ఎలిజబెత్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా మరి సంతానం ఎంతో ఆలస్యమై వాళ్ళు వృద్ధాప్యంలోకి వాళ్ళు వెళ్ళిపోయారండి. అయినప్పటికీ కూడా ఏ విషయంలో కూడా జకరియా ఎలిజబెత్తులు దేవునికి వ్యతిరేకమైన పనులు వాళ్ళలో లేకుండా వాళ్ళు చాలా నీతి న్యాయాలతో వాళ్ళు దేవుని సేవ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగా వాళ్ళు నీతి న్యాయాలతో యథార్థవంతులుగా బ్రతకడాన్ని బట్టి, మరి యథార్థవంతులుగా జీవించడాన్ని బట్టి చాలా గొప్ప కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడండి. వాళ్ళు వృద్ధాప్యంలోకి వెళ్ళారు. అయినప్పటికీ కూడా దేవుడు వారిని దర్శించి బాప్తిస్మిచ్చి యోహాన్ని దేవుడు కుమారునిగా అనుగ్రహించాడండి. హల్లెలూయా. ఆ బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను ఎంత గొప్పవాడో, ఎంత పరిశుద్ధుడో మనందరికీ తెలుసు. మనం ఆధ్యాత్మికంగా చూస్తే వారు వారు యథార్థవంతులుగా వారు జీవించడాన్ని బట్టి వాళ్ళు గొప్ప ప్రతిఫలాన్ని పొందుకున్నారు. ఎన్నో సంవత్సరాల వరకు సంతానం లేకపోయినా సంతానం పొందుకున్న తర్వాత వారి కీర్తి ఎంత ఎక్కువగా ఆ ఊరు ఆ ప్రాంతం అంతా విస్తరించిందో. యోహాను గురించి చెప్పుకుంటుండే పలానా జకరియా ఎలిజబెతుల కుమారుడండి అని వారికి ఎంత ఘనత తెచ్చిపెట్టారో కదా.
కాబట్టి మనం యథార్థత కలిగి జీవిస్తే మన బిడ్డలు ధన్యులవుతారంట. వారి వారు వారు వారి జీవితకాలం అంతా కూడా మేళ్ళు పొందుకుంటూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు కదా, తల్లిదండ్రులు చేసిందే బిడ్డలకు వచ్చిందండి అని. తల్లిదండ్రులు ఆ వ్యతిరేకంగా జీవిస్తూ అవిధేయతలు, అతిక్రమాల్లో, పాపాల్లో జీవిస్తూ ఉంటే ఆ శిక్షే బిడ్డలు కూడా పొందుకుంటూ ఉంటారండి. తల్లిదండ్రులైనటువంటి వారు చాలా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికినప్పుడు దాని ఆశీర్వాదం బిడ్డలు కూడా పొందుకుంటారని దేవుని లేఖనం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా మనం చదువుకున్నట్లయితే, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. మంచివాని యొక్క మంచి వ్యక్తిగా జీవించినటువంటి ఆ వ్యక్తి యొక్క బిడ్డలు పిల్లల పిల్లలని దేవుడు ఎలా చేస్తాడంటే ఆస్తికర్తలుగా చేస్తాడంట. పాపాత్ముల ఆస్తి వారి కొరకు సిద్ధపరుస్తాడంట. ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు చూడండి. ఈనాడు ఎంతో మంది ఏదో ఏదో అన్యాయాలు చేసి, మోసాలు చేసి, ఏవేవో చేసి, దొంగతనాలు చేసి, దౌర్జన్యాలు చేసి బిడ్డలకి మేము ఏదో ఆస్తి కూడబెట్టాలి, బిడ్డలనేదో మంచి స్థితిలో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ఆస్తి అక్కడికి రాదు. అలాంటి ధనం బిడ్డలకి మేలు చేయదు. కానీ యథార్థవంతులుగా మంచి వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉంటే మన బిడ్డలు ఆస్తికర్తలుగా చేస్తాడంట దేవుడు. వారి పిల్లల పిల్లలని, మనవ సంతానాన్ని కూడా దేవుడు ఆస్తికర్తలుగా చేస్తానని దేవుని లేఖనం సెలవిస్తుందండి. ఆయన లేఖనంలో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానంలో ఆయన చెప్పిన ఏ మాటలో కూడా పొల్లైనా కూడా తొలగిపోదు, తప్పిపోదు, మాట మారదండి. ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఖచ్చితంగా జరిగిస్తాడు. కాబట్టి ఇక్కడ రాయబడింది కదా, పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కొరకు దేవుడు సిద్ధపరుస్తాడని రాయబడింది. దావీదు అంటున్నాడు కదా, నేను చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు నేను ఎంతో మందిని చూశాను, నీతిమంతుల పిల్లలు భిక్షం ఎత్తుకోవడం నేను చూడలేదు. వాళ్ళు ఆశీర్వదించబడ్డం అంతేకాకుండా అనేక మందికి ఆ అప్పు ఇచ్చేవారిగానే నేను వారిని చూశాను అని దావీదు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడండి. మనం మనం మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, కొంతమంది జీవితాలను మనం చూస్తూ ఉంటాం కదా. మనం అంటా ఉంటాం, నేను చిన్నప్పటి నుంచి పలానా వాళ్ళని చూస్తూ ఉన్నానండి, వాళ్ళ స్థితిగతులు ఇలాగున్నాయి అని మనం చెప్తా ఉంటాం కదా. అలాగే దావీదు గ్రహించినటువంటి విషయం ఏంటంటే, చిన్నప్పటి నుంచి వృద్ధాప్యంలోకి వెళ్ళేదాకా తను గమనించి తను తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, తన జీవితంలోనే కాకుండా తన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల జీవితాల్లో కూడా తను గమనించింది, గ్రహించింది ఏంటంటే, నీతిమంతుల పిల్లలు భిక్షం ఎత్తుకోవటం చూడలేదంట. హల్లెలూయా. ఎంత గొప్ప ఆ సత్యాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, తెలియచేస్తూ ఉన్నాడు కదా. ఎంత గొప్ప ఆశీర్వాదము. మన బిడ్డలు బాగుండాలి అంటే, వారి జీవితాలు ఆశీర్వదించబడాలంటే, వాళ్ళ ఆస్తికర్తలుగా ఉండాలి అని అంటే వారు ఉన్నత స్థితిలో ఉండాలి అని అంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే వాళ్ళు అంటారు కదా, మా పిల్లలు రేపు సుఖపడతారని, ఈ లోకంలో మేము ఈ లోకాన్ని విడిచిపెట్టినా కూడా మరి వాళ్ళు సంతోషంగా ఉంటారని వాళ్ళ కోసం మేము ప్రయాసపడుతున్నాం, మేము ఈ లోకాన్ని విడిచిపెట్టినా వాళ్ళు మాత్రం సౌఖ్యంగా ఉండాలని మేము ఆశపడుతున్నాం చెప్తూ ఉంటారు కదా. అయితే మన ఉద్దేశాలు, మన ఆలోచనలకి తోడు దేవుని వాక్యం కూడా ఏం చెబుతుందో మనం గ్రహించి మనం యథార్థవంతులంగా బ్రతికితేనే, దేవుని వాక్యాన్ని కూడా అనుసరించి బ్రతికి మనం కష్టపడతా ఉంటే అప్పుడు దానివల్ల మన బిడ్డల బిడ్డలు ఆశీర్వదించబడతారని, వారు ఆస్తికర్తలుగా జీవిస్తారని, అనేక మందికి అప్పిచ్చేవారిగా ఉంటారని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఆ మనం దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలంటే యథార్థవంతులంగా ఉండాలి. యథార్థవంతులంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు ఎంతో మనకి మన బిడ్డలకి సహాయం చేస్తాడు. మనం చూస్తా ఉంటే ఈ లోకంలో కొంతమంది వారి తల్లిదండ్రులు వారి బిడ్డల జీవితాలు ఆ సరిగా లేకపోతే వారి తల్లిదండ్రులు పరిశీలన చేసుకోలేని వారిగా కొంతమంది ఉంటూ ఉంటారండి. కానీ పరిశీలన చేసుకొని వారు దేవుని వైపు చూస్తే గనక ఆ పాడైపోయినటువంటి బిడ్డల జీవితాలు కూడా దేవుడు మరలా బాగు చేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వాడండి. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యథార్థవంతులుగా జీవించాలని, యథార్థవంతులుగా జీవించి మన బిడ్డల బిడ్డలు ఆశీర్వదించబడినట్లుగా, మన బిడ్డల బిడ్డలు ఆస్తికర్తలుగా చేయబడినట్లుగా, వారు వారి జీవితాలు ధన్యకరములుగా ఉంటున్నట్లుగా, మన దేవునికి ఇష్టలుగా మనం బ్రతుకున్నట్లుగా దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. కొన్ని పర్యాయాలు ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతా ఉంటాయి, యథార్థతని కోల్పోయేటువంటి పరిస్థితులు. అయితే అప్పుడు మన శక్తి మన సామర్థ్యం చాలదు, కానీ దేవుని సహాయాన్ని, దేవుని తోడిని మనం పొందుకున్న వారంగా ఉంటే యథార్థతని మనం ఏం చేయగలమంటే కాపాడుకున్న వారం అవుతూ ఉంటాం. కాబట్టి దేవుని తోడు, దేవుని సహాయాన్ని మనం పొందుకొని యథార్థవంతులంగా మనం జీవించి తద్వారా మన బిడ్డల్ని ఉన్నత స్థితిలో చూడడానికి, మన బిడ్డల్ని ఉన్నత స్థితిలో ఉంచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ఫలింపచేయును గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. యథార్థవంతుని పిల్లలు అయ్యా ఇదిగో వాని తదనంతరము వారి జీవితాలు ధన్యులుగా, ధన్య ధన్యకరముగా మార్చబడతాయని మీరు సెలవిస్తున్నారు ప్రభా. నీతిమంతుని పిల్లలు అయ్యా భిక్షం ఎత్తుకుంటా నేను ఎప్పుడు చూడలేదని దావీదు అంటున్నాడు. సొలొమోను కూడా అంటున్నాడు కదా, మంచివాని పిల్లలు పిల్లల పిల్లలు ఆస్తికర్తలుగా చేయబడతారని అంటున్నాడు తండ్రి. నీకు స్తోత్రాలు. కాబట్టి మేము యథార్థవంతులంగా మంచివారంగా జీవించి ఆ మంచితనం, ఆ యథార్థత మా బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదించినట్లుగా మీరు మాకు సహాయం చేయండి. కేవలం మేమేదో వారిని ఉన్నత స్థితిలో ఉంచాలి, మా ప్రయత్నాలే మేము చేసుకుంటూ వెళ్ళేవారుగా ఉండకుండా నీ లేఖనానుసారంగా మేము బ్రతకడానికి, నీ లేఖనానుసారంగా మేము కష్టపడడానికి మీరే మాకు సహాయం చేయమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా యథార్థవంతులుగా జీవించి బిడ్డలకి మేలైన పునాదిని, మేలైన ఆశీర్వాదాన్ని ఇచ్చేవారిగా మీరే సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.